kaliyugam వచ్చేసరికి చతుర్ముఖ బ్రహ్మగారు kalipurusha ప్రవేశం జరిగినప్పుడు కలిపురుషుణ్ణి పిలిచారు. ఆయన పిశాచవదనంతో దిగంబరుడై తన ఎడమ చేతితో తన అంగమును పట్టుకుని నాలుకను బాగా బయటికి సాగతీసి కుడి చేత్తో పట్టుకుని ఉండుండి వికారమైనటువంటి కరాల నృత్యము చేస్తూ సభలోకొచ్చి వెర్రి నవ్వులు నవ్వుతూ నిలబడ్డాడు. బ్రహ్మగారు నాలుగు ముఖాలు పక్కకి తప్పుకుని చీచీ చీచీ దుర్మార్గుడా, సభలోంచి వెళ్ళిపో అన్నారు. మహాప్రభో, kaliyugam అంటే అలాగే ఉంటుంది. నేను లోకంలో ఉండేటటువంటి వాళ్ళందరినీ ఎలా పాడు చేస్తానంటే రెండింటి చేతని పాడు చేస్తాను. ఒకటి, కామసుఖమునందు విశృంఖలత్వము, స్త్రీ పురుషుల మధ్య ఉండవలసినటువంటి హద్దు పరిమితులు, అక్కడ ఉండవలసినటువంటి పవిత్రత చెరిపేసి కేవలముగా స్త్రీ పురుషుల మధ్య ఉండేటటువంటి సంయోగ సుఖానికి అవధి లేకుండా అనుభవించడం అనేటటువంటి వైదిక సంస్కృతి కలిగినటువంటి దేశం కూడా సర్వనాశనమైపోయేటట్టుగా చేస్తాను. రెండవది, నేను నాలుక చేత లోకాన్ని పాడు చేస్తాను. తినేటప్పుడు ఒక శౌచం ఉండదు, తినేటప్పుడు ఒక కట్టుబాటు ఉండదు, భగవన్ నివేదన చేసి తినడం ఉండదు, సాత్వికాహారం తినడం ఉండదు, మితాహారం తినడం ఉండదు, దైవర్పితాహారం తినడం ఉండదు. కేవలముగా నాలుకని తృప్తిపరచడానికి కడుపు నిండుగా ఉందా లేదా అన్నదానితో సంబంధం లేకుండా తిని వెర్రెక్కి తిరిగేటటువంటి రోజులు సంప్రాప్తమవుతాయి. అంత భయంకరమైన రోజులు వచ్చేస్తాయి. ఇవి రెండూ నాకు ఆయుధాలు కలియుగంలో.